హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈ రోజు ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మీలో ధైర్యాన్ని నింపే విషయాన్ని అయితే తీసుకొచ్చానండి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అడవిలో చాలా రకాల జంతువులు ఉంటాయి. ఆకాశాన్ని అంటే జిరాఫీలు ఉంటాయి, కొండంత బలంగా ఉండే ఏనుగులు ఉంటాయి, అతి వేగంగా మెరుపు వేగంతో పరిగెత్తే చిరుతపులులు కూడా ఉంటాయి. కానీ అడవికి రాజెవరు? సింహం. నిజానికి సింహం ఏనుగంత బలమైనది కాదు, చిరుతంత వేగమైనది కూడా కాదు. పరిమాణంలో కూడా వీటన్నింటికంటే చాలా చిన్నది కూడా. అయినా కానీ అడవికి రాజెవరు? సింహం. కారణం ఏంటి? తన యాటిట్యూడ్. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందామా? ఒక ఏనుగు ఒక సింహం ఎదురెదురు పడతాయండి. వెంటనే సింహానికి వచ్చే ఆలోచన ఏంటి? అక్కడున్నది ఏనుగు, తనకంటే బలమైనది, ఇవన్నీ ఏమీ ఉండవు. సింహానికి ఏమనిపిస్తుంది? నాకు భోజనం దొరికింది, నేను వేటాడాలి, ఇదొక్కటే తన ఆలోచన. దాని మెదడులో ఎటువంటి సందేహం లేదు, కేవలం సంకల్పం మాత్రమే ఉంది. ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్న ఏనుగును చూడండి. తనకంటే కూడా వంద రెట్లు బలమైనది, సింహం కంటే కూడా చాలా పెద్దది. అయినా కానీ దాని ఆలోచన ఎలా ఉంటుంది? ఒక్కసారి సింహం కంటపడగానే దాని బలాన్ని మొత్తం మర్చిపోతుంది. దాని మెదడులో ఒక్కటే ఆలోచన, తినేస్తుందేమో, చంపేస్తుందేమో, నన్ను వేటాడేస్తుందేమో, అమ్మో ప్రమాదం, పారిపోవాలి అనే ఆలోచన. చూసారా, తేడా బలంలో లేదు, వాటి వైఖరిలో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీ గురించి ఆలోచించుకోండి. జీవితం అనే అడవిలో ఏనుగులు అనే సమస్యలు ఎన్నో నిలబడుతూ ఉంటాయి. వాటిని చూసి అయ్యో ఇవి నాకన్నా పెద్దవిగా ఉన్నాయి అని పారిపోతావా, బెదిరిపోతావా, లేదా ఇది నా ఎదుగుదలకు దొరికిన ఒక అవకాశం అని చెప్పి సింహంలా గర్జిస్తున్నావా? ఈరోజు సింహం మనస్తత్వం ఉన్న ఒక ఐదు రహస్యాలనైతే మనం తెలుసుకుందాం. ఇవి మిమ్మల్ని సామాన్యుడి నుంచి ఒక అసామాన్యుడిగా తీర్చిదిద్దుతాయి. అందులో మొదటి లక్షణం భయమెరుగని ధైర్యం, ఫియర్లెస్ కరేజ్. సింహం ఎప్పుడూ లొంగిపోదు. దాని మీదకు ఎన్ని జంతువులు దాడికొచ్చినా కానీ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. దాని మీదకు ఎన్ని జంతువులు దాడికొచ్చినా చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉంటుంది. అంతేకాని వెన్ను చూపి అస్సలు పారిపోదు. మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లు కూడా మీ మీదకు దాడి చేయటానికి వచ్చిన జంతువులు లాంటివే. అవి అప్పులు కావచ్చు, అవమానాలు కావచ్చు, లేదా మీపై నమ్మకం లేని మనుషులే కావచ్చు. గొర్రె అయితే తలదించుకుంటుంది, కానీ సింహం ఆ సవాళ్ల కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది. గుర్తుంచుకోండి, పోరాటం ముగిసేంత వరకు కూడా ఓటం అనేది లేదు. మరి మీలో ఆ సింహం లాంటి ధైర్యం ఉందా? ఇక రెండవ లక్షణం అచంచలమైన నిశ్చయత, అన్వేవరింగ్ సెర్టినిటీ. అంటే సింహం ఎప్పుడూ కూడా నేను వేటాడగలనా, నేను చెయ్యగలనా అని ఎప్పుడూ అనుకోదు. రెండో ఆలోచన చెయ్యదు. ఒక్కసారి అడుగు వేసిందంటే దాన్ని నూటికి నూరు శాతం పూర్తి చేసేదాకా కూడా వదిలిపెట్టదు. దాని సామర్థ్యం మీద దానికి పూర్తి నమ్మకం. మరి మీ మీద మీకు నమ్మకం ఉందా? మీ నిర్ణయాలపై మీకు నమ్మకం ఉందా? లేదా ఒక పనిని మొదలుపెట్టి మధ్యలోనే ఆగిపోతున్నారా? సింహంలా ఉండండి, మిమ్మల్ని మీరు నమ్మండి. ఒక్కసారి మీ లక్ష్యం వైపు అడుగు వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకండి. ఆత్మవిశ్వాసమే మీ అతిపెద్ద ఆయుధం. ఇక మూడవ లక్షణం స్వేచ్ఛా స్వాతంత్రం, ఫ్రీడమ్ అండ్ ఇండిపెండెన్స్.
గొర్రెకు యజమాని ఉండటం చూశారు, కానీ సింహానికి యజమాని ఉండటం ఎక్కడైనా చూసారా? సింహానికి ఎక్కడా యజమాని ఉండడు. సింహానికి స్వేచ్ఛ అంటే ప్రాణం. అది స్వేచ్ఛను అడుక్కోదు, దాన్ని సాధించుకుంటుంది, సంపాదించుకుంటుంది, దానికోసం పోరాడుతుంది. నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసా? ఇతరుల అనుమతి కోసం ఎదురు చూడకపోవటమే. మీకు నచ్చిన జీవితాన్ని జీవించే ధైర్యం మీకు ఉండటం, మీ నిబంధనల ప్రకారం మీరు బ్రతకటం. ఆ స్వేచ్ఛను సంపాదించండి, దానికోసం పోరాడండి. ఇంకా నాలుగవ లక్షణం బాధ్యత మరియు రక్షణ, రెస్పాన్సిబిలిటీ అండ్ ప్రొటెక్షన్. సింహం తన సామ్రాజ్యాన్ని, తన కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా రక్షిస్తుంది. విలువైన ప్రతి దానికి కూడా అది ఒక కవచంలా నిలబడుతుంది. మరి మీ జీవితంలో మీ సామ్రాజ్యం ఏది? మీ కుటుంబం, మీ లక్ష్యాలు, మీ ఆత్మగౌరవం. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఎవరైనా వాటిని దెబ్బతీయాలని చూస్తే మీరు మౌనంగా ఉండకూడదు. మీ విలువలను, మీ వాళ్లను కాపాడుకోవటానికి సింహంలా పోరాడండి. ఐదవ లక్షణం అసమానమైన సామర్థ్యం, అన్మ్యాచ్డ్ కాంపిటెన్స్. ఒక ఆశ్చర్యకరమైన నిజం, సింహం రోజుకి ఇరవై గంటలు పడుకోవచ్చు, కానీ అది ఎప్పుడూ ఆకలితో ఉండదు. ఎందుకంటారా? అది పనిచేసినప్పుడు, వేటాడినప్పుడు పూర్తి ఏకాగ్రతతో, అత్యంత సామర్థ్యంతో పనిచేస్తుంది. మీ జీవితంలో కూడా అంతే. మీరు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు అన్నది ఇక్కడ ముఖ్యం కాదు. ఆ కొంచెం సమయంలోనే మీరు ఎంత నాణ్యమైన పని చేశారు అన్నదే అక్కడ ఇంపార్టెంట్. మీ నైపుణ్యాలను పదును పెట్టండి. మీ రంగంలో నిష్ణాతులవ్వండి. మీ విశ్రాంతిని కూడా మీరే సంపాదించుకోండి. చూశారు కదా, సింహంలో ఉండే ఈ ఐదు లక్షణాలు: భయమెరుగని ధైర్యం, అచంచలమైన నిశ్చయత, స్వేచ్ఛ, బాధ్యత మరియు సామర్థ్యం. ఇవే సింహం మనస్తత్వం. ఇవే మిమ్మల్ని మీ జీవితానికి రాజుగా చేస్తాయి. ఈ క్షణం నుంచి ఈ మాటలను మీ మంత్రంగా చేసుకోండి. నన్ను ఎవ్వరూ ఓడించలేరు. నా లక్ష్యం నుండి నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు. నా జీవితాన్ని నాశనం చేసే అధికారం ఎవ్వరికీ లేదు. నేను లొంగిపోను, నేను ఓడిపోను. ఎందుకంటే నాలో ఒక సింహం ఉంది. మీలోని సింహాన్ని కూడా మేల్కొలపండి. మీరు కూడా సింహంలా తయారవ్వండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో కూడా ఒక సింహం ఉంది. అది లోపల దాగి ఉంది. దాన్ని బయటకు తీసుకురండి. ఇలా మీరు కూడా మీ ఆలోచన శక్తిని మార్చుకొని లైఫ్లో ఎవ్వరికీ భయపడకుండా బ్రతకండి. మరి సింహంలా బ్రతకటానికి మీరు కూడా రెడీగా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి. Thanks for watching అండి. బాయ్.